తెలంగాణ రైతాంగానికి నమస్కారం. మరి రైతు భరోసా సాగు చేస్తున్నటువంటి ప్రతి గుంటకు ఇస్తామన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరి ఇప్పటికీ కేవలము మూడు ఎకరాల వరకే ఇవ్వడం జరిగింది. మరి ఇంతటితోనే అయిపోతుందా? మరి ఇంకా పైకి ఇచ్చేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఏమైనా ఉందా లేదా? అసలు ఇస్తే ఎన్ని ఎకరాల వరకు ఇస్తుంది? మరి మార్చి ముప్పై ఒకటిలోగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము మరి అందరికీ ఇస్తుందా, లేకపోతే కొందరికే ఇచ్చి నామమాత్రంగానే రైతు రుణమాఫీ లాగానే మమ అనిపిస్తుందా అనేటువంటి ఆలోచన అయితే ప్రతి ఒక్క అన్నదాతలో ఉంది. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి విషయాల గురించి అయితే ఒక్కసారి ఈ వీడియోలో మనము మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అన్నదాతలకు రైతు భరోసా పేరుతోనైతే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల నగదును మనకు పంట పెట్టుబడి సాయంగా ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అయితే వాస్తవానికి పదిహేను వేలు ఇస్తామన్నారు. కాకపోతే మన ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, ఏది రాష్ట్రంలోని ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా దాన్ని పన్నెండు వేలకైతే కుదించడం జరిగింది. సరే, ఓకే, పోనీతి పన్నెండు వేలైనా మంచిదే. మరి ఆ ఆరు వేల రూపాయల నగదన్నా కనీసం ఒక పంటకు వస్తాయి కదా. మరి ఈ యొక్క రబీ సీజన్కు సంబంధించినటువంటి ఆరు వేల రూపాయల నగదును జనవరి ఇరవై ఆరో తారీఖు నాటి నుంచి వెళ్ళి ప్రారంభించడం జరిగింది. ఆ రోజైతే ఆదివారం కాబట్టి అకౌంట్లలో డబ్బులు పడలేదు. అయితే దాని ముందు రోజే ఏమన్నారంటే, మనకు తెలంగాణ మొత్తంలో కేవలము మండలానికి ఒక గ్రామాన్ని మాత్రమే ఎంపిక చేసుకొని పైలట్ ప్రాజెక్టుగా ఆ మండలంలోనే వాళ్ళైతే ఈ యొక్క రైతు భరోసా మరియు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు నాలుగు పథకాలు ప్రారంభించారు కదా, ఆ నాలుగు పథకాలు పైలట్ ప్రాజెక్టుగా ఆ యొక్క నాలుగు గ్రా ఆ యొక్క ఏదైతే మండలానికి ఒక గ్రామం ఉందో ఆ గ్రామంలో మాత్రమే ఇంప్లిమెంటేషన్ చేసిరు. దాని తర్వాత మళ్ళీ రైతు భరోసానైతే రెండు ఎకరాలకు, ఎకరంకు, మూడు ఎకరాల వరకు మొత్తంగా నాలుగు విడతల్లోనైతే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా రావడం జరిగింది. మరి ఇక మూడు ఎకరాల పైననైతే అక్కడనే స్టక్ అయిపోయింది. దరిదాపుగా పదిహేను రోజులు అవుతుంది. మరి ఇంకా కూడా ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం మరి మిగిలినటువంటి వాళ్లకు రైతు భరోసా వేయడం లేదు అని చెప్పి అన్నదాతలు వాపోతున్నారు. మార్చి ముప్పై ఒకటిలోగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళ యొక్క మాటను దాటవేస్తున్నాయి? కేవలము మార్చి ముప్పై ఒకటి వరకు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకే రైతు భరోసా ఇచ్చేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా మనకైతే అర్థమవుతుంది. మరి ఐదు ఎకరాల పైన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే అది దేవుడు ఎరుగుయ. ఈ ఐదు ఎకరాల లోపు ఇయ్యడానికైనా కూడా దరిదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమవుతాయట. మరి రైతు భరోసా కోసమే కోకాపేట అక్కడ ల్యాండ్స్ను, గవర్నమెంట్ ల్యాండ్స్ను అయితే మనకు ఐసిఐసిఐ బ్యాంకు దగ్గర తనఖా పెట్టి మరి పదివేల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ పదివేల కోట్ల రూపాయలు మరి రైతు భరోసా కోసం ఎంత కేటాయించారు?
మరి ఆ కేటాయించింది ఏమైపోయింది? కేవలం మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తేనే పదివేల కోట్ల రూపాయలు అయిపోయాయా? మరి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వము రైతు భరోసాను ముందు కొనసాగించడం లేదు అనేటువంటి చాలా ప్రశ్నలు అయితే అన్నదాతల్లో ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని ఏరియాల్లో రబీ సీజన్కు సంబంధించినటువంటి పంట కోతకైతే రావడం జరిగింది. మా సైడ్ అయితే ఎవరైతే కొంచెం ముందుగా ముందుగాలు మక్కేసుకున్నారో వాళ్ళైతే ఆల్మోస్ట్ కోసేసిరు. మరి పంట పెట్టుబడి సాయం అనేది పంట ఎప్పుడైతే వేస్తామో అప్పుడు ముందు ఇవ్వాలి. కాకపోతే ఆల్రెడీ ఇప్పటికే పంట కోత కూడా రావడం జరిగింది. ఇప్పటికి కూడా ఇంకా ఎంతమందికి రైతు భరోసా ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి, ఎంత అవసరం అవుతుంది అనే దాని మీదనే ఇంకా తర్జన భర్జన అవుతున్నటువంటి ప్రభుత్వము. మరి ఇకనైనా కూడా మరి మూడు ఎకరాల పైన ఉన్నటువంటి వాళ్లకు త్వరగా రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి అన్నదాతలు అయితే అడుగుతున్నారు. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే, కొత్తగా కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. Thank you.